అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే ఈ పెన్షన్ల పైన ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తుంది కాబట్టి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ముందుగా ఇంతవరకు పెన్షన్ జనవరి కానీ ఫిబ్రవరి పెండింగ్లో ఉంటే లైక్ చేయడం మర్చిపోద్దు. సో మరొకసారి చెప్తున్నాను, రాని వాళ్ళు లైక్ అయితే చేయండి అండ్ వచ్చిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి నన్ను బూస్ట్ అయితే చేయండి అనమాట నెక్స్ట్ అప్డేట్స్ పెట్టడానికి. పెన్షన్లపై ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే చెప్తాను, సో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మొత్తానికి ఈ పింఛను మనకు రెండు వేల ఐదు వందల నుంచి వెళ్ళేసి అదేవిధంగా మనకి నాలుగు వేల పదహారు రూపాయలు ఏదైతే ఉన్నది కదా, అండ్ ఆరు వేల పదహారు రూపాయల పెన్షను మార్చి పదిహేడు లోపు సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వంద రోజులు పూర్తి కానున్నదనమాట. అయితే ఈలోపు ఈ పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయన్నీ మనకు క్రెడిట్ అయితే అవ్వబోతున్నాయి. సో మొత్తానికి పెన్షన్ ఈరోజు రేపటిలోపు అన్ని జిల్లాల్లో కంప్లీట్ అయితే అయిపోతాయి పెండింగ్లో ఉన్న పెన్షన్లు. సో వచ్చిన వెంటనే మీరు స్టేటస్ చెక్ చేసుకోండి, లేదంటే బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి ఆ డబ్బులు విత్డ్రా అయితే చేసుకోవడం చేయండి. ఎందుకంటే డిసెంబర్ నుంచి కొంచెం పెండింగ్లో ఉన్నాయి కదా డబ్బులు, సో ఈ త్రీ మంత్స్ నుంచి తీసుకోవడం లేదనేసి పెన్షన్ వేయడం కూడా ఆపేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ ముఖ్యమైన విషయం మీరు చూడాలనేసి నేను మీకు ఈ వీడియో అయితే తీసుకొచ్చాను. డెఫినెట్గా డబ్బులు పడిన వెంటనే మీరు విత్డ్రా అయితే చేసుకోండి, పోస్టల్ శాఖలో కానీ లేకుంటే బ్యాంక్ అకౌంట్లో ఉంటే మీ ఏటీఎం ద్వారా కానీ వెళ్ళి బ్యాంక్లోకి వెళ్ళి మీ వేలి ముద్రలు పెట్టైనా సరే ఆ డబ్బులు అయితే తీసుకోండి. అండ్ నెక్స్ట్ మార్చి నెల నుండి మనకు కొత్త పెన్షను వస్తుంది అన్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన అఫీషియల్ డేట్ కూడా ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి రెండు మూడు రోజుల్లో దానిపైన. ఎందుకంటే మనకు వంద రోజులు పూర్తిగానే ఉంది, కాంగ్రెస్ హామీలు ఈ ఇచ్చేస్తాం వంద రోజుల్లో అని అన్నారు కదా. అండ్ ఐదు వందల gas cylinder and free current ఏదైనా ఉచిత కరెంటు దానిపైన మార్గదర్శకాలు విడుదల చేసింది. దానిపైన వీడియో చేయాలి అంటే నేను మీకు ఈ వీడియోకి కనీసం వంద లైక్లు వంద సబ్స్క్రైబర్లు పూర్తి చేయండి. దానిపైన కూడా నేను విధి విధానాలు ఏంటో క్లియర్ కట్గా మన ఛానల్లో పెడతాను. మొత్తానికి పెన్షన్ ఈరోజు రేపులో అన్ని జిల్లాల్లో పడిపోతాయి. సో ముఖ్యంగా మీరందరూ అలర్ట్గా ఉండండి డబ్బులు పడగానే తీసుకోవడానికి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేయండి. అండ్ మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఇంతవరకు పెన్షన్ రాకపోతే దయచేసి లైక్ చేయండి అండ్ కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.